కార్తీక మాసం అంటేనే పూజలు కదా. ఆ పూజల్లోని ఒక పూజ అయితే త్రినాథ మేళ అనమాట. ఇదైతే మేమైతే కార్తీక సోమవారం ఒక సోమవారం అయిన తర్వాత నెక్స్ట్ ఆదివారం అయితే ఈ త్రినాథ మేళని అయితే చేస్తాము. కొంతమంది అయితే పౌర్ణమి అయ్యాకైతే చేస్తారు. మేమైతే మాత్రం ఒక సోమవారం అయ్యాక నెక్స్ట్ ఆదివారం అయితే చేస్తాము. ఇంకా ఆదివారం కాకపోతే కార్తీక మాసంలోని ఏ ఆదివారం అయినా చేసుకోవచ్చు అనమాట. ఫస్ట్ సోమవారం అయ్యాక ఏం చేయాల్సిన పని అయితే ఏం లేదు. మేమైతే సంవత్సరం అయితే ఫస్ట్ సోమవారం వెళ్ళిన తర్వాత నెక్స్ట్ ఆదివారం అయితే చేసాము. ఇంకా ఆడవాళ్ళ ప్రాబ్లమ్స్ తెలిసిందే కదా, ఇంకా ఆడవాళ్ళకి ఎప్పుడు అవుతుందో తెలియదు కాబట్టి ఇంకా మేమైతే వీలున్నప్పుడే చేసుకున్నాం అనమాట. ఒక్క కార్తీక మాసంలో కాకుండా మిగతా రోజుల్లో కూడా ఈ పూజ అయితే చేసుకోవచ్చు. కానీ కార్తీక మాసంలో చేసుకునే పూజలకి ప్రత్యేకత ఎక్కువ ఉంటుందని పెద్దలు అయితే అంటారు కదా, ఇంకా అదే పాటిస్తున్నాం అనమాట. మేమైతే ఇంకా ఫస్ట్ ఏ పూజ చేసినా వినాయకుడిని అయితే కంపల్సరీ చేయాలి కాబట్టి వినాయకుడిని కూడా చేసి అయితే రెడీగా పెట్టేసుకున్నాం అనమాట. దీని full length video already upload చేశారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్ పై లింక్ ఇస్తాను, దాన్ని క్లిక్ చేసి చూడండి. వీడియోని తెలియచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.